స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్కు షాక్ తగిలింది. మెదక్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అవుసుల భవాని రాజీనామా చేసింది. శుక్రవారం పెద్దశంకరంపేటలో ఉన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో మాట్లాడుతూ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికైనప్పటి నుంచి పార్టీ సరైన గుర్తింపు ఇవ్వటం లేదని, పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకపోవడం వివక్ష కాదా అని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గెలుపు కోసం ఒక మహిళగా ప్రతి ఇంటికి వెళ్లి బొట్టు పెట్టి ఓట్లు అడిగానని, ఆ సందర్భంలో ఎంతో మంది పేద మహిళలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ కనీసం ఇందిరమ్మ కమిటీలో కూడా శంకరంపేట మండలంలో నా పేరు లేకపోవడం కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఏ విధమైన వివక్ష ఉందో నాయకులు నా రాజీనామాతో ఇప్పుడైనా గుర్తించాలన్నారు. బీసీ మహిళ అయిన నేను జిల్లా అధ్యక్ష పదవిలో ఉండి కార్యకర్తలకు, ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నానని ఆత్మాభిమానం చంపుకుని పార్టీలో ఉండలేనని తన రాజీనామాను పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు మొగిలి సునీతకు తమ రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పంపుతున్నట్లు తెలిపారు.
అలాగే మా ఎంపీ సురేష్ షెట్కర్ గారిని ఒక ఆడపిల్లనై ఉండి ముందుకొచ్చి ఎంతో కష్టపడి ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించిన చేపించినందుకు కూడా ఒక గుర్తింపు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వము ఆడలకు పెద్దపీట వేస్తానని చెప్తుంది, మరి ఒక మహిళా అధ్యక్షురాలకే పెద్దపీఠం వేస్తలేదు. ఇక్కడ పార్టీ కోసం ఇంత కష్టపడ్డ నాకు కనీసం మర్యాద లేదు, కనీసం గుర్తింపు కూడా లేదు, మండల్ నుంచి జిల్లా స్థాయి వరకు కూడా. ఎందుకంటే నేను జిల్లా స్థాయికి ఎందుకు వెళ్ళినంటే సభ్యత్వాల ద్వారా జిల్లా స్థాయికి ఎదిగిన, మండల్ కమిటీలు వేసిన, బూత్ కమిటీలు వేసిన, హార్డ్ వర్క్ చేస్తున్నా. పెద్ద శంకరంపేటలో సంజీవ్ రెడ్డి సార్ నేను కష్టపడి సారు గెలిపించిన, కష్టపడి గెలిపించిన సార్ని. మరి ఇందిరమ్మ కమిటీలలో భవానీ పేరు లేదు, అంటే ఒక జిల్లా అధ్యక్షుల పేరు కూడా లేదు. మరి ఇందిరమ్మ కమిటీలు వేసిన విషయం కూడా తెలియదు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు వచ్చినాయి, ఖాళీ జాగాలు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు, మరి ఒక అధ్యక్షురాలు ఉంది, ఆమెకు ఒక నాలుగు ఇయ్యండి అని కూడా ఒక ఎమ్మెల్యే చెప్పలేడు, ఒక ఎంపీ చెప్పలేడు. నేను పోయి అడిగిన, సార్ నాకు వర్క్ ఇవ్వండి, నేనైనా వర్క్ చేసుకుంటా సార్ అని అడిగినా, నేను రిక్వెస్ట్ పెట్టిన సార్కు. అప్పుడు కూడా సారు చూస్తామమ్మా అన్నాడు. ఇంత అప అసభ్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో మహిళలకే పెద్దపీట వేస్తామన్నోళ్ళు నాకే పెద్దపీఠం వేయనప్పుడు నన్ను నన్ను నమ్ముకున్న జనాలకు నేను ఏం చెప్పాలి? ఇంటింటికి తిరిగినప్పుడు ఇంటింటికి తిరిగి చెప్పిన, అమ్మ సార్ ఇట్లా చేస్తాడు, ఇట్లా చేపిస్తాను, వీళ్ళందరికీ మాటలు ఇచ్చిన. ఈరోజు ఒక్క పని కూడా చేయలే. రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఒక్క పని కూడా చేయలేరు నాకు.
నాకు చేయకపోయినా పర్వాలేదు, ప్రజల కన్నా చేయాలి కదా. నేను తీసుకో పోయిన నాయకులకు ఇప్పుడు నా నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకు కూడా, నన్ను నమ్ముకున్న నమ్ము నమ్ముకొని ఓటు వేసిన వాళ్ళకు కూడా న్యాయం చేయలేకపోతున్నా నేను. అలాంటప్పుడు ఈ పదవి ఎందుకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం ఎందుకు? చాలా అలసిపోయినా, అన్ని రకాలుగా అలసిపోయినా. నేను ఎవ్వరి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీ దగ్గర కానీ రూపాయి తీసుకోకుండా నా స్వచ్ఛందంగానే సేవ చేసిన పార్టీకి, నా ఇంటి డబ్బు ఖర్చు పెట్టుకొని చేసిన. కానీ ఈ రోజు ఒక మర్యాద కూడా లేదు. స్టేజీల మీద పోతే కూడా ఒక ప్లాస్టిక్ స్టేర్ వేస్తారు. జిల్లా అధ్యక్షులంటే అదా? అంటే జిల్లా అధ్యక్షులంటే ఏంది? నాకు వాల్యూ లేనప్పుడు నేను ఎందుకు పార్టీలో ఉండాలి? ఇప్పుడు ఎమ్మెల్యే సార్ను గెలిపించలేనా నేను? ఎంపీ సార్ను గెలిపించలేనా? కష్టపడలేనా? అన్ని రకాల కష్టపడిన పార్టీలకు వచ్చిన నేను, దౌర్జన్యంగా రాలే పార్టీలకు. కానీ ఈ రోజు ఏ ఎమ్మెల్యే సపోర్టు లేదు, ఏ ఎంపీ సపోర్టు లేదు. కానీ ప్రజల కోసం మాత్రం నేను చెయ్యాలనుకున్నా. ఆ ప్రజలకు కూడా వాళ్ళు న్యాయం చేస్తలేరు. అలాంటప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండడం కూడా వేస్ట్ అని నేను రాజీనామా లెటర్ రాస్తున్నా. దయచేసి మెదక్ డిస్ట్రిక్ట్ కూడా నాకు సహకరించిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను జిల్లా అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేయడానికి గల కారణం, ఒక జిల్లా అధ్యక్షురాలై ఉండి నాకు కనీసం గుర్తింపు లేదు. అలాంటప్పుడు నన్ను నమ్ముకొని ఎంతోమంది మహిళలు బయటకు వచ్చారు. వాళ్ళకు అన్ని రకాలుగా ఈ ఇది వస్తుందమ్మా, మా సార్ ఇది చేస్తారని అన్ని రకాల వాళ్ళకు నేను హామీలు ఇచ్చిన. ఈరోజు ఒక్క హామీ కూడా వాళ్ళకి నెరవేర్చలేకపోతున్నా నేను. వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను ఎటువాయే, మరి ఏందమ్మా అప్పుడు మాట ఇచ్చినా ఇప్పుడు ఎందుకు బయటకు వస్తారని అడుగుతుండ్రు. వాళ్ళకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఒక జిల్లా అధ్యక్షురాలై ఉండి కూడా నేను వాళ్ళకు సముచిత న్యాయం కల్ కలిగినప్పుడు మరి నేను ఎందుకు ఈ పార్టీలో ఉండడం? అలాగే ఒక జిల్లా అధ్యక్షురాలకే న్యాయం లేనప్పుడు నా వెనుకున్న వాళ్ళకు ఏం న్యాయం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో అన్ని మహిళలకే అంటున్నారు కదా, మరి మహిళలకు ఎక్కడుంది న్యాయం? వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నా నేను. ఎందుకంటే వాళ్ళకు ఇంటింటికి తిరిగినా నేను, ఇంటింటికి తిరిగి వాళ్ళకు ఓట్లు వేయించిన. కానీ సంజీవ్ రెడ్డి సారుకు కానీ సురేష్ షెట్కర్ సారుకు కానీ ఈ రోజు మీ కళ్ళకు కనిపిస్తలేము. నలుగురు మాత్రమే సారు కనిపిస్తుండ్రు. కానీ అది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మహిళనై ఉండి నేను ఎంత కష్టపడ్డా, నన్ను నమ్ముకొని ఎంతో, కానీ ఈరోజు వాళ్ళకి నేను ఒక్క పని కూడా చేయలేను, ఒక్క వర్క్ కూడా వాళ్ళకి నేను చేయలేను. ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అందుకని నేను రాజీనామా చేసేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి, అలాగే కాంగ్రెస్ సభ్యత్వానికి రాజీనామా లెటర్ పెట్టేస్తున్నా.
ఆపేసాను.
నా అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసేస్తున్నాను. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రాజీనామా చేసేస్తున్నా.
తర్వాత.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పెద్ద శంకరంపేటలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో మేము అందరి మాకు కార్యకర్తలందరి సహకారంతో కార్యకర్తలందరి సహకారంతో పెద్ద శంకరంపేటలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ముఖ్య ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఆశించకుండా ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి వరకు కూడా రూపాయి ఆశించకుండా మా సొంత డబ్బులతోని కాంగ్రెస్ పార్టీకి సేవ చేసుకుంటూ వస్తున్నాం. ఆనాడు ఎమ్మెల్యే ఎలక్షన్లకు కష్టపడ్డాం. మా మిసెస్ అంతకుముందు హౌస్ వైఫ్, తర్వాత మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిన తర్వాత మహిళల కోసం ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టుకుంటా దండం పెట్టుకుంటా అందరికీ బతిమిలాడి, అయ్యా పదేళ్ళ జరగని అభివృద్ధి మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము చేసి చూపిస్తాం అని వారికి హామీ ఇచ్చాం. కింది గల్లి ఎస్సీ కాలనీలా పాపం వాళ్ళని చూస్తుంటే మీరు కూడా పోయి కొంచెం సందర్శించండి మిత్రులారా. పెద్ద మోరి మురికి మురికి కాలువ ఉన్నది. ఆ మురికి కాలువను మంచిగా చెప్పమని మేము ప్రచారంలో కూడా చెప్పినాం. ఇంతవరకు మేము ఎన్నిసార్లు చెప్పినా దాన్ని జోలికి పోలేరు, దాన్ని లెక్కకు పోలేరు. కాంగ్రెస్ పార్టీలో మాకు ఇంత కష్టపడి పనిచేస్తున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మాకు ఎలాంటి గౌరవం ఇవ్వట్లేదు పార్టీలో. మెదక్ జి మండల్ నుంచి సభ్యత్వాలు చేసి అందరి మహిళల సహకారంతో సభ్యత్వాలు చేసి పెద్ద ఎత్తున మెదక్ జిల్లాలోనే మొద ప్రథమ స్థానంలో మేము నిలిచి మెదక్ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డాం. ఆల్ ఇండియా అల్కా లాంబా చేతుల మీదుగా ఢిల్లీ నుంచి మేము లెటర్ తీసుకొని వచ్చినాం. దీంట్లో ఏ నాయకుడు కూడా మాకు సపోర్ట్ చేయలేడు. స్వతహాగా మేమే సభ్యత్వాలు చేయించుకొని ఆ లీడ్లో గెలిచినాం. మేము మేమేమనుకున్నామంటే మెదక్ జిల్లా అధ్యక్ష పదవి వస్తే మన కార్యకర్తలకు ఇంకా ఎక్కువ సేవ చేసి పనులు చేపిస్తాము అనే ఆశతోని మేము ఇది చేయడం జరిగింది. ఈ మహిళా అధ్యక్షురాలు పదవి వస్తే కార్యకర్తలకు అలాగే మహిళలకు జిల్లా లెవెల్లో అన్ని పనులు మేము మంచిగా చేపించగలుగుతాం, జనాలకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో మేము ముందుకు పోయినాం. ఇది కూడా మేము సొంత డబ్బులు పెట్టుకొని మేము పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నాం.
పార్టీ ఏ పిలుపునిచ్చినా తూచ తప్పకుండా మేము వెళ్ళి పాటిస్తున్నాం. ఢిల్లీకి వెళ్ళామంటే ఢిల్లీకి వెళ్ళాం, ఢిల్లీలో కూడా మా మేడం గారు పోయి వచ్చింది. ప్రజల కోసం ఇదంతా చేస్తాం మేము అనుకున్నాం. మెదక్ జిల్లాలో ఏ కార్యక్రమం ఇచ్చినా పోయినాం, ఏ ఏ టైంలో ఏడికి రమ్మన్నా అక్కడ పోయినాం. మొన్నటిది మొన్న నటరాజన్ మీనాక్షరి గారు పాదయాత్రలో కూడా మేము పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాకు న్యాయం చేస్తలేదు. మాకు చేయకపోయినా పర్వాలేదు, మా ఎమ్మడున్న కార్యకర్తలకు మేము మీరు మీ గెలుపు కోసం మేము చెప్పిన మాటల కోసం, మీరు చెప్పిన మాటలు మేము ప్రజలకు చెప్పాము ఆ రోజు. మరి వాళ్ళకు మేము ఏం సమాధానం చెప్పాలి ఈరోజు? మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలు అమ్మా, నీకు తెలియంది జరుగుతాయా అని అడుగుతున్నారు మాకు. మరి మీరు చెప్పండి, మాకేమైనా చెప్పి చేస్తురా? పెద్ద శంకరంపేటలో కానీ మెదక్ జిల్లాలో కానీ మాకేమైనా చెప్తురా? ఇందిరమ్మ కమిటీలు ఎట్లా వేసిరో తెలియదు, ఏ రోడ్లు వేసిరో ఎట్లా వేసిరో తెలియదు మాకు, ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇచ్చిరో తెలియదు. మరి మెదక్ జిల్లా అధ్యక్షురాలు అమ్మ, నీకు ఒక ఐదు ఇండ్లు ఇస్తాం, మరి నీతో ఉన్న కార్యకర్తలకు కానీ నీతో ఉన్న క్యాడర్ కానీ ఇయ్యని ఇట్లా మాకు ఇచ్చిరా మీరు? ఇయ్యర్. ఎంతసేపు మీ ఆర్భాటాలు మీ అంగులు తప్పితే జనాల గురించి ఆలోచన చేసే విధానంలో మీరు లేరు. ఆ పార్టీ ఆలోచన చేస్తలేదు. మహిళలకు పెద్దపీట అంటుంది. ఇక్కడ మెదక్ జిల్లా మహిళా అధ్యక్షులకే వాల్యూ లేదు. ఎక్కడ పోయినా మాకు అవమానాలు ఎదుర్కొంటూ వచ్చినాం. పార్టీలకు వచ్చేసినంత అవమానాలే పడ్డాం, అవమానాలు ఎదుర్కొంటూ ఈ స్థాయిలోకి వచ్చినాం. కానీ నేడు మేము ఈ మెదక్ జిల్లా అధ్యక్ష పదవికి మరియు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ఎందుకు చేస్తున్నామంటే, మమ్మలను నమ్ముకున్న ప్రజానీకానికి మేము ఏం చేయనప్పుడు ఈ పోస్టులు మాకు ఉంటే ఎంత లేకుంటే ఎంత అని నేడు ఈ యొక్క పదవికి రాజ ఇకనైనా ఇప్పటి నుండి మేము ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజలతోనే ఉంటాం. ప్రజలతో నుండి మేము ప్రజలతోని ఉండి కొట్లాడి ప్రజలకు పని చేపియాలనుకుంటున్నాం. ఈ పార్టీ పోస్టు ఉండడం వల్ల, పార్టీలు ఉండడం వల్ల మేము ఏమీ చేయలేకపోతున్నాం, ఏమి అడగలేకపోతున్నాం. ఏమని అడిగితే ఒకటే పార్టీ నుండి విమర్శలు చేసిరనే అపవాదం మాకెందుకు, వద్దు అయ్యా పెద్ద మనుషులారా, మాకు మీరు ఇచ్చిన పోస్టు వల్ల మేము ఇంతవరకు న్యాయమే చేసినాం, ఎవరికి అన్యాయం చేయలేం. కాకపోతే మీరే మా పార్టీ నుండి మా పార్టీ నుండి మాకు ఎలాంటి సహాయ సహకారాలు లేవు, ప్రజలకు మేము ఏం చేయలేం. కాబట్టి స్వచ్ఛందంగా మేమే రాజీనామా చేస్తున్నాం. అందరికీ ధన్యవాదములు.